వెల్కమ్ టీవీ న్యూస్ ఆలేరు నియోజకవర్గం పరిధిలోని ఉన్న చెరువులపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి అభివృద్దికి కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే ప్రభుత్వ అన్నారు యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని నల్ల చెరువులో ఆయన పూజలు చేశారు యాదగిరిగుట్ట మండలం దాదర్పల్లి వద్ద సొంత నిధులతో డీపీని ఏర్పాటు చేయడం ద్వారా యాదగిరిగుట్ట మండలం నల్ల చెరువు తోపుగాని చెరువు గండి చెరువులు నిండి ఉండడంతో అలుగుపారు నేటికి చేశారు ఈ మాట్లాడుతూ గల చెరువుల విషయంలో పలు విషయాలను వెల్లడించారు ఇదిలా ఉండగా యాదగిరిగుట్ట పట్టణంలోని పలు కాలనీల వద్ద డ్రైనేజీని పరిశీలించి పేరుకుపోయిన చెత్తను తొలగించాలని మున్సిపల్ అధికారులకు సూచించారు ఈ కార్యక్రమంలో యాదగిరిగుట్ట మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లు ప్రజాప్రతినిధులు అధికారులు గుట్ట పట్టణం మండల నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు जय जय वाला गंगा माता की जय जय वाला भोला दली की जय जय वाला भोला दली की जय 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 कांग्रेस जय कांग्रेस जय कांग्रेस जय कांग्रेस

ఆలయ నియోగంలో ఉన్నటువంటి ప్రతి చెరువు నింపుడు లక్ష్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారం ఇరిగేషన్ శాఖ మార్చులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు తెలంగాణ ముద్దుబిడ్డ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వాన ఆలయలో ఉన్నటువంటి ప్రతి చెరువు నింపాలని లక్ష్యంతో సుమారు రెండు నెలల నుంచి ఒక్కొక్క చెరువు నింపుకుంటా ఇరిగేషన్ వల్ల సహకారంతో ఇక్కడ కొండపోచమ్మగాని మల్లన్న సాగర్ అదేవిధంగా తపాష్పల్లి నవపేట రిజర్వాయర్ నుంచి ఇప్పటికీ సుమారు డెబ్బై ఐదు ఎనభై చెల్లు నింపడం జరిగింది ముఖ్యంగా ఇలా ఆలేరు నడిబొడ్డు ఉన్నటువంటి యాగట మున్సిపాలిటీలో ఉన్నటువంటి నల్ల చెరువు పెద్ద చెరువు నింపుకొని మూసీలు తలపించే విధంగా ఇక్కడ ఆఫ్ నుంచి బీసీ కాలనీ అక్కడ గాలిపెళ్ళ వరకు కూడా ఈ యారుగుటకు వచ్చే మలినాలు మొత్తం ఈ కాలువల్లో ఉండడం వల్ల ఈ చెరువు నింపితే ఒక ఆరు నెలల పాటు ఈ కాలువ శుద్ధి అవుతుంది అందుకే ప్రత్యేకంగా ఈ నల్ల చెరువు నింపడం అదేవిధంగా గండి చెరువు నల్ల చెరువు అదేవిధంగా తోపుగాన చెరువు మూడు చెరులు యారుట ప్రజలకు కాకుండా యారుట వచ్చే భక్తులకు కూడా నీటి వసతిని పుష్కలంగా ఈ మూడు చెర్లు అందిస్తాయి కాబట్టి ఇలా అందరి సహకారంతో ఈ చెరువు ఎలక్షన్ల ముందు ఒకటే మాట చెప్పిన నేను నాయకుడు కాదు ప్రజా సేవకుడిని గోదావరి నీళ్ళు తెచ్చి ఆలేరు ప్రజలకు కాళ్ళు కడతని చెప్పి ఆ రోజు మాటిచ్చిన ఈ రోజు అది నిజంగా కూడా శ్రీ లక్ష్మేశ్వర స్వామి ఆశీస్సుతోటి ఆ కళ నెవేరినందుకు నా జన్మ ధన్యమైనదిగా చేస్తూ ఇంకా కూడా ఏదైతే మిగిలిన అన్ని కూడా ఒక్కొక్కటిగా గులుసుకట్టులు చేసుకుంటూ ప్రభుత్వ నిధులతో పాటు మా బీల ఫౌండేషన్ నిధులతోటి పెట్టి ఎక్కడక్కడ కలవట్లు పైప్ లైన్ వేసుకుంటూ మిషన్ల ద్వారా కొంచెం అప్పుడు గతంలో మా ప్రభుత్వాలు విస్మరించినటువంటి గొలుసుకట్టులను కూడా ప్రతి ఒక్కటి పునరుద్ధరించుకొని నూటికి డెబ్బై శాతం ఇప్పటికే నింపడం జరిగింది ఇంకా నెల రోజులైనా ఈ గోదావరి నీళ్ళు ఆలయంలో పారించి ప్రతి చెరువుకు నీళ్ళు నింపం తెలియజేస్తూ ఇలా పెద్ద ఎత్తున ఈ గంగమ్మకు నల్ల చెరువులో యారుట ప్రజల దాహతు తెచ్చే చెరువు కాబట్టి దాహతుతో పాటు ఇక్కడ మూసిని కూడా ఈ యారుట్లో ఉంటున్న మూసిని కూడా సుందరీకరణ ఈ నీళ్ళతో చేసి ఇప్పుడే పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు స్థానిక చైర్మన్ గారు కౌన్సిలర్లు అదేవిధంగా స్థానిక నాయకులందరూ టౌన్ పార్టీ అధ్యక్షులు అందరూ కూడా పెద్ద ఎత్తున పూజలు నిర్వహించరు ఆ స్వామివారి ఆశీస్సుతోటి ప్రతి చెరువు నింపుకొని ఇక్కడ నీళ్ళ కరువు లేకుండా చేయడమే లక్ష్యంగా ప్రతి ఎకరాకు నీళ్ళు అందించే లక్ష్యంగా పనిచేసుకుంటూ పోతున్నారు దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్ శాఖ మార్పులు మా మంత్రి కోమటిరెడ్డి వెంకటెడ్డి గారు పూర్తి సహకారం అందించినందుకు వాళ్ళకు రెండు చేతులు చూసి ప్రత్యేకంగా నమస్కారం చేస్తారు